హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజైతే తోటలో ఉన్న పువ్వులు, కూరగాయలు, ఆకుకూరలు, ఎన్నో రకాల మొక్కలు మీకు చూపిద్దామనైతే నేను వీడియో చేస్తున్నానమాట. చూడండి, రంగురంగుల చామంతిలు ఎన్నో రకాలన్నమాట. చూడండి, మీరు చూస్తే తెలుస్తుంది. ఇట్లా రకరకాల చామంతులు, రకరకాల గులాబీలు, రకరకాల కూరగాయ మొక్కలు, ఇట్లా ఎన్నో రకాల మొక్కలైతే మన గార్డెన్లో పచ్చదనంతో కలకలలాడుతున్నాయి. అవన్నీ అయితే మీకు ఈరోజు మొత్తము చూపిస్తానమాట. అంటే గార్డెన్లో ఏ మొక్కలు ఉన్నాయి అనేది ఈరోజు మీరు చూడబోతుర్రు. చాలామంది ఏమంటుర్రంటే మీ గార్డెన్ చాలా పెద్దగా ఉంది అంటుర్రు. మా గార్డెన్ పెద్దగా లేదు, చిన్న గార్డెనే మాది. చిన్న గార్డెన్లో అన్ని రకాల మొక్కలైతే నేను పెంచుతున్నాను అనమాట. మరి ఆ మొక్కలు ఏంటివి అనేది మీకు చూపిస్తూ వాటి గురించి పరిచయం చేస్తానమాట. చూడండి, ఇదైతే మొత్తం చామంతి తోటే, రకరకాల చామంతి పువ్వులే. అలాగే ఈ లైన్లో మొత్తం జీనియా, జర్మనీ ఇలాంటి పూల మొక్కలు అనమాట. ముందు పూల మొక్కలతో స్టార్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఎంట్రీలో మొత్తం పూల మొక్కలే ఉన్నాయి. అంటే మనం మిద్దె ఎక్కగానే ముందు పూల మొక్కలే దర్శనమిస్తాయి అన్నమాట. అందుకని పూలతోటే మీకు స్టార్ట్ చేస్తున్నా. చూడండి, ఇవన్నీ జర్మనీ పువ్వులు అన్నమాట. రంగురంగుల జర్మనీ పువ్వులు. మళ్ళా తోట నిండా పువ్వులే ఉన్నాయి. తోటంతా పచ్చదనంతో కలకలలాడుతుంది. ఇంకా ఇవన్నీ వచ్చేసి జీనియా. చూస్తారు కదా, రకరకాల జీనియాలు అన్నమాట. ఇంచుమించు 30 నిమిషాలు పడుతుంది మన గార్డెన్ చూపించడానికి. ఇంకా ఇవి వచ్చేసి కనకాంబరాలు. కనకాంబరాలలో చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. మీకు సపరేట్గా ఒక వీడియో చేసి చూపిస్తా. ఇది ఒక రకం కనకాంబరాలు అనమాట. ఎల్లో కలరు, మన కొమ్మలతో పెట్టుకునే కనకాంబరం మొక్క అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని డిసెంబర్ పువ్వులు, గోరెంక పువ్వులు, అలాగే కనకాంబరం పువ్వులు, ఇట్లా ఎన్నో రకాల పువ్వులు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి గులాబీ పువ్వులు, గుత్తి గులాబీ, తీగ గులాబీ, ఇంకా ఇవన్నీ గులాబీ పువ్వులే అనమాట.
ఇంకా ఇక్కడ వచ్చేసి దాలియా, దాలియాలో ఎల్లో కలరు. ఆ మధ్య చాలా పువ్వులు పూసినుండే, ఇప్పుడు పువ్వులు తగ్గిపోయినాయి. ఇంకా ఇక్కడ నుంచి అన్ని కూరగాయ మొక్కలు, పూల మొక్కలు అన్నీ ఉంటాయి చూడండి. ఇంకా మీకు ట్రేలు గిట చూపిస్తా. ఇది వచ్చేసి కూలర్ ట్రేలో. ఇందులో అయితే మొన్న మొన్ననే క్యాబేజీ పెట్టేసిన, అలాగే గోంగూర మొక్క ఉంది పాతది, అలాగే మిర్చి మొక్కలు ఉన్నాయి. మిర్చి మొక్క చూడండి పచ్చదనంతో ఎట్లా కలకల్లాడుతుందో. అలాగే విత్తనం పడి కనకాంబరాల మొక్క గిట మొలిచింది. ఈ కూలర్ ట్రేలో ఇట్లున్నాయి అన్నమాట. అలాగే ఇక్కడ ఒక టమాటా మొక్క చూడండి, మొక్కలు గిట నీట్గా ఎంత చక్కగా ఉన్నాయో, ఏ చీడపీడలు లేకుండా. ఇది వచ్చేసి మిర్చి. ఇక మిర్చీలలో అయితే ఎన్ని రకాలో, ఎన్ని మిర్చి మొక్కలు. ఇంకా ఇవి వచ్చేసి క్యాప్సికమ్, మళ్ళీ క్యాప్సికమ్ అన్ని హార్వెస్ట్కి రెడీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటాలు, గుత్తులు గుత్తులు చూడండి టమాటాలు. ఇంకా ఇక్కడ అన్ని పండ్లే ఉన్నాయి, ఇట్లా ముట్టుకుంటే కింద పడతాయి, అంటే ఎక్కువ పండ్లు పండినాయి కదా. అలాగే ఇందులో బెండ మొక్క, అన్ని బెండకాయలు చిగుర్లకి ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. ముళ్ళు బెండకాయలు, ఇట్లా మొత్తం ముళ్ళు బెండకాయలే. ఇందులో గిట క్యాబేజీ, పచ్చిమిర్చి, కాలీఫ్లవర్ ఇట్లా అన్నీ పెట్టుకుంటాను అనమాట. మల్టీగా అనమాట నేను పెట్టుకునేది. ఇంకా మన చిన్న చిన్న ట్రేలల్లో కొత్తిమీర చూడండి, కొత్తిమీర, అందులో తోటకూర, పాయల కూర ఇట్లా వస్తుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మెంతుకూర, అంటే మెంతం కూర. ఇంక ఇందులో గిట కొత్తిమీర, ఇందులో గిట కొత్తిమీర, ఇట్లా 3 ట్రేలల్లో కొత్తిమీర, ఒక ట్రేలో మెంతం కూర పోసుకున్నాను అనమాట. ఈ ట్రేలో అయితే జీనియా మొక్కలు విత్తనాలు పడి ఇట్లా వచ్చేసినాయి, ఎక్కడ పడితే అక్కడ జీనియా అయితే. ఇంకా ఈ కుండలో అయితే దొండకాయ మొక్క, ఇక చూడండి దొండ తీగ, ఇక్కడ జర్మనీయే, ఇందులో గిట దొండ తీగ, ఇట్లా తీగ అంతా ఇట్లా గోడకుంటూ ఆక్కపోతుంది అనమాట. మీకు ఒక్కసారి మొత్తం మా గార్డెన్ చూపిద్దామని వీడియో చేస్తున్నా. ఇంకా ఇక్కడ చిక్కుడు తీగ, ఇక స్టార్ట్ అవుతుంది చిక్కుడుగాయ. ఇంకా ఈ గోడ పొంటి అన్ని ఇట్లా పెయింట్ బకెట్లలో పెట్టినాయి చూడండి. బీర తీగలు, కాకర తీగలు, దొండ తీగ, అట్లా రకరకాల తీగలు. ఎందుకంటే ఇక్కడ ఇట్లా తీగ అనేది సపోర్ట్ ఇచ్చిన. ఇంకా బీరకాయలు గిట మళ్ళీ హార్వెస్ట్కి రెడీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట చూడండి పింక్ కలర్ టమాటో గుత్తి మాదిరే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా ఈ మధ్య బీన్స్ గిట పెట్టేసిన, ఇగో ఇవన్నీ బీన్స్ మొక్కలు. ఇదేమో కాలీఫ్లవరు. ఇంకా ఇదంతా చిక్కుడు తీగ ఇట్లా పోయింది.
ఇదంతా చిక్కుడు తీగే. ఇంకా ఇక్కడ వచ్చేసి టమాటాలు. టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులు. ఈసారి భలే వచ్చాయి మనకు టమాటాలు. ఇది వచ్చేసి ఎర్ర గోంగూర. ఇక మంచి విత్తనాలు గిట్ట వస్తున్నాయి చూడండి. ఇంకా ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. మళ్ళీ అన్ని నిమ్మకాయలు ఇట్లా పట్టినాయి చూడండి. నేను ట్రే పెద్దది తీసుకున్నా నిమ్మ చెట్టుకు. ఇది కూల ట్రే చూడండి, చాలా పెద్దగా ఉంది. ఇట్లా పండ్ల మొక్కలకు కొంచెం పెద్ద ట్రేలే తీసుకోవాలి. ఇంకా ఇవన్నీ నిమ్మకాయలు ఇప్పుడు అన్నీ కచ్చిగా ఉన్నాయి. ఇక చూడండి నిమ్మకాయలు. ఇట్లా ఈ కూలర్ ట్రేలో నిమ్మ చెట్టు ఉంది. ఇంకా ఇక్కడ ఇట కూలర్ ట్రేలో వంకాయలు. ఇక చూడండి పొడుగు వంకాయలు కొత్తగా పెట్టుకుని వంకాయ మొక్కలు. అలాగే ఇక్కడ మిర్చి మొక్క ఉంది. ఇక చూడండి మిరపకాయలు గిట్ట ఎంత మంచిగా ఉన్నాయో. ఇదంతా మిర్చి మొక్కలు. అయితే ఈ కూలర్ ట్రేలో బీర తీగ ఉంది, అలాగే హెయిర్ పొటాటో తీగ ఉంది. ఈ రెండు ఉన్నాయి. అందులో ఇట్లా వంకాయ మొక్క, మిర్చి మొక్కలు వేసేసినాం అనమాట. తీగ జాతి ఏంటంటే పైకి ఇట్లా అల్లుకొని పోతాయి. ఇంక ఇక్కడ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇట్లా రెండు వంకాయ మొక్కలు. ఇంకా ఈ 20 లీటర్ల బకెట్లో డ్రాగన్ ఫ్రూట్ అనమాట. చిన్న బకెటే. ఇక డ్రాగన్ మొక్క అయితే ఎక్కడంటే అక్కడ ఇట్లా తీగలు తీగలు వాక్కుంటూ పోయింది. ఇక నేను గోడ పొంటి తీగలకు సపోర్ట్ ఇచ్చిన అనమాట. ఇంకా ఈ ట్రబ్బులో గిట ఒక తీగ కాకర తీగ ఉంది. ఇక చూడండి ఇది కాకర తీగ. అందులో మళ్ళీ ఇట్లా వంకాయ చెట్లు, రెండు వంకాయ మొక్కలు పెట్టిన, ఒక పచ్చిమిర్చి మొక్క, అలాగే ఒక టమాటా ఉండే కానీ ఇక అయిపోయినాయి, ఇది పీకేసుకోవాలి. ఇట్లా ప్రతి కుండీలో నేను ఇట్లా ఒక టమాటా మొక్క, ఒక ఆనంకాయ మొక్క అట్లా మల్టీగా పెట్టుకుంటా. ఈ బకెట్లో ఇట్లా టమాటా మొక్క ఉంది. అలాగే ఇగో ఆనంకాయ తీగ మొన్న మొన్ననే పెట్టిన తీగ వారుతుంది, అక్కడి వరకు పోయింది చూడండి. అంటే ఇంకా నేను ఒక పంట అయిపోతుంటే ఒక పంట మనకి ఇట్లా క్రాప్ వస్తుంటుంది అనమాట. ఇప్పుడు పాత మొక్కలు టమాటాలు ఉన్నాయి, మళ్ళీ పెట్టుకున్నా. ఇప్పుడు క్యాబేజీ, కాలీఫ్లవర్ గిట్ట ఇంతకుముందు అన్ని తెంపేసిన, ఇంకా పాత మొక్కలు కొన్ని అక్కడక్కడ ఉన్నాయి, మళ్ళీ కొత్తగా ఇట్లా వస్తున్నాయి చూడండి. ఇందులో గిట్ట బీన్స్ మొక్క, కాలీఫ్లవరు ఇట్లా పెట్టుకున్నా. అలాగే ఒక చిక్కుడు తీగ. మా గార్డెన్ చిన్నదైనా నేను ఇట్లా పెట్టుకుంటాను అనమాట. ఇందులో బ్రోకోలీ, ఇది చూసిరా బ్రోకోలీ. బ్రోకోలీ గిట 30 మొక్కలు పెట్టిన, ఒకటి కాదు రెండు కాదు, తోటంతా బ్రోకోలీ అయిపోయింది. అలాగే ఇక్కడ ఖాళీగా ఉందని ఇగో మళ్ళీ ఇక్కడ బీన్స్ విత్తనాలు ఇట్లా. కానీ ఇగో ఆకంతా పురుగు తింటుంది, కషాయాలు స్ప్రే చెయ్యాలి. ఇంకా ఇందులో గిట ఒక ఆనగం తీగ, ఇక చూడండి ఆనంద తీగ ఇట్లా పోతుంది. ఇంకా ఇందులో గోరెంక పూల మొక్క మొలిసిందనమాట.
ఈ బకెట్లో గిట్ట చిక్కుడు తీగ, ఇగో 2 చిక్కుడు విత్తనాలు వేసిన ఇంకా మంచిగా ఇట్లా పోతుంది. ఇదంతా చిక్కుడు పాదే, ఇదంతా సంక్రాంతికి కాస్తుంది అనమాట. ఇంకా ఇందులో గిట బీన్స్ మొక్కలే, కొంచెం హెల్తీగా పెరగట్లేదు, నీరసంగా అయిపోయినాయి. ఇక చూడండి, అంతా ఆకు మొత్తము రంధ్రాలు రంధ్రాలు. జర ఈ మధ్య తోటను సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇంక ఇట్లా అయిపోయింది. ఇదంతా చిక్కుడు తీగే, అంతవరకు చిక్కుడు తీగే. ఇంకా ఈ ట్రబులో అయితే పసుపు, 3 రకాల పసుపులు ఉన్నాయి. నల్ల పసుపు, సుగంధ పసుపు, 2-3 రకాల పసుపులు ఉన్నాయి. అందులోనే జీనియా మొక్క ఇట్లా మొలిచి మంచిగా పువ్వులు పూస్తుంది. ఇంకా ఇందులో గిట చిక్కుడు మొక్క, ఇగో చిక్కుడు తీగుంది, బీర తీగుంది, అలాగే జీనియా మొక్క, ఇవన్నీ మొలిచిన మొక్కలే. ఇంకా ఇక్కడ బ్రోకోలీ, ఇంకా ఇక్కడ టమాటా, కనకాంబరం మొక్క, బెండ మొక్క. ఇక ఇందులో మళ్ళీ కాకర విత్తనాలు పెట్టుకున్న కాకర తీగ వారుతుంది. అలాగే కొండపిండి కూర, ఇంకా ఇది టమాటో. ఇక్కడనేమో ఆ కాకరకాయ మొక్కలు, ఇగో తీగలు చూడండి, కానీ అంత హెల్తీగా రావట్లేదు. ఇంకా ఇందులో టమాటా, బీన్స్, దోస ఇట్లా అన్నీ మళ్ళీ పెట్టుకున్నా. ఇక అక్కడక్కడ ఆకుకూరలు ఇట్లా వస్తుంటాయి. నేను బీన్స్ పెట్టినా, ఇక్కడ బంతి మొక్క ఉంది, ఇట్లా దోసకాయ మొక్క ఉంది. ఇక ఇట్లా చిన్న చిన్నగా ఆకుకూరలు గిట్ట ఇగో ఎట్లా వస్తున్నాయి చూడండి. నేను తీస్తూ ఉంటా, అవి వస్తూ ఉంటాయి. ఇట్లా టమాటాలు మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ టమాటాలు పండ్లు చూడండి. ఇంకా ఇందులో గిట ఆ కాకరే అక్కడక్కడ కాయలు ఉన్నాయి చూడండి ఇగో, కానీ అంత రోగం పడింది. మనం ఎంత కంట్రోల్ చేసినా ఒక్కొక్కసారి మొక్కలు మనకు సహకరించాయి అనమాట. ఇట్లా రోగం పడుతూనే ఉంటాయి. అక్కడక్కడ కాయలు ఉన్నాయి చూడండి, పెద్దగా పోయింది మొక్క కానీ రోగం పడింది. ఇంకా ఇది చెమ్మకాయ, ఒకటే ఒక కాయ కాసింది చెట్టు చెమ్మ. ఇంకా ఒక్క కాయ ఎందుకని చెప్పి ఇక విత్తనానికే వదిలేసిన. ఇంచుమించు 10 విత్తనాలు ఉంటాయి చూడండి ఇందులో. ఇంకా ఇక్కడ అన్ని టమాటా మొక్కలు ఇక చూడండి, కొన్ని కాపు మీద ఉన్నాయి, కొన్ని పండ్లు పండినాయి. ఇక చూడండి పండ్లు అయితే గుత్తులు గుత్తులు, ఇక్కడ గుత్తులే చూడండి. ఈసారి టమాటాలు మాకు మంచిగానే వస్తున్నాయి. ఇదంతా టమాటా చెట్టు, గుత్తి గుత్తి చూడండి ఎంత మంచి గుత్తియో. ఇట్లా గుత్తి ఎందుకు వచ్చిందంటే ఈ బకెట్లో కొత్త మట్టి పోసిన, అంటే ఇంట్లో పండ్ల మొక్కలు ఉండే, పెరటి తోటకు మొక్క అనేది షిఫ్ట్ చేసిన. ఇంకా మళ్ళీ ఇలా కొత్త మట్టి నింపడం వల్ల మొక్క హెల్తీగా పెరిగింది చూడండి. హెల్తీగా పెరిగి టమాటాలు గిట్ట నిండున్నాయి. ఇంకా ఇవన్నీ పచ్చిమిర్చి మళ్ళీ ఇక చూడండి, ఎక్కడ పడితే అక్కడ పచ్చిమిర్చి మొక్కలు అయితే మంచిగా హెల్తీగా ఉన్నాయి చూడండి. ఇక్కడ డిసెంబర్ పువ్వులు, బ్లూ కలర్ డిసెంబరాలు. ఇందులో 2-3 రకాలు పెట్టినా కానీ ఇంకా పువ్వులు పూయలే. ఇగో ఇక్కడ వైట్ వస్తుంది, ఇక్కడ బ్లూ వస్తుంది. ఇంకా ఇక్కడ బెండ చెట్లు, అన్ని బెండకాయలు చూడండి, స్టార్ బెండకాయలు మీదికి ఉన్నాయి. మీదికి చూపిద్దామంటే ఎండ తగులుతుంది. ఇంకా ఇవన్నీ పచ్చిమిర్చి చూసిరు కదా, పచ్చిమిరపకాయలు అయితే బోలెడన్ని, తోట నిండా పచ్చిమిర్చి మొక్కలే. ఇంకా ఇక్కడ ఇగో క్యాబేజీ, ఇది కాలీఫ్లవరు, ఇక్కడ బీన్స్, ఇందులో మిర్చి, అలాగే మళ్ళీ టమాటా మొక్క. ఇది వచ్చేసి చెనంగి మొక్క, చెనంగి ఆకు తెలుసు కదా మీకు అది. ఇంకా ఇందులో తోటకూర చూడండి ఎంత హెల్తీగా పెరిగింది. ఇందులో మళ్ళీ బీన్స్ మొక్క, ఇక్కడ ఇగో అంతా మళ్ళీ మిర్చి నారు మొలుస్తుంది చూడండి, కనిపిస్తుందా? అంటే విత్తనాలు జల్లుకున్నా. ఇక్కడ ఒక బచ్చల తీగ. ఈ విధంగా మల్టీగా పెడుతుంటానమాట నేను. చూస్తురా టమాటాలు ఎట్లా వచ్చినాయో. ఇంకా మళ్ళీ ఇక్కడ వంకాయ మొక్క పెట్టిన. ఇదంతా పసుపు, ఇందులో మిర్చి, ఇక్కడ ఎర్రాకుల గోంగూర. ఇక్కడ చూడండి ఇది ఒక రకం మిర్చి కనిపిస్తున్నాయి. మిరపకాయలు మంచిగా పూత మంచిగా. ఇవి ఈ మొక్కలు ఒకసారి ఇట్లా రోగం పడ్డట్టు అయినుండే, వాటంతలు అవే మళ్ళీ మంచిగా అయినాయి చూడండి. ఒక్కొక్కసారి వాటంతలు అవే వాతావరణాన్ని బట్టి కోలుకుంటాయి. ఇంకా ఇది వచ్చేసి సిరికూర. ఇక్కడ గిట మిర్చి, రౌండ్ మిర్చి అంటే చెర్రీ మిర్చి అంటాం కదా, చెర్రీ మిర్చి. ఇట్లా రకరకాల మిరపకాయలు, ఇట్లా రకరకాల ఆకుకూరలు, కూరగాయలు. తోటంతా పచ్చదనంతో ఎట్లా కలకల్లాడుతుందో చూస్తురు కదా. ఇంకా ఇందులో గిట బీన్స్ మొక్కలు ఉన్నాయి. నేను బీన్స్ 3 ప్యాకెట్లు పెట్టుకున్నా, అంటే ఇంచుమించు 30-40 విత్తనాలు పెట్టుకున్నా. ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ పెట్టుకున్నా. ఇందులో గిట మొత్తం తోటకూర చూడండి, పచ్చదనంతో ఎట్లుందో. తోటకూర ఉంది, బీన్స్ మొక్కలు ఉన్నాయి, బంతి మొక్కలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మిర్చి మొక్కలు చూస్తురా, మిర్చి మొక్క ఎంత హెల్తీగా ఉందో. అలాగే ఒక వంకాయ మొక్క. ఇంకా ఇక్కడ గిట మిర్చి మొక్కలు, బెండ మొక్కలు. ఇక చూడండి ఇవన్నీ బెండ మొక్కలు. ప్రతి ఒక్కటి చలికి కొంచెం పచ్చదనంతో చిగుర్లు వస్తాయి అన్నమాట. ఇంకా ఈ మిర్చి మొక్క చూడండి, కొత్త మొక్కే, నిండా పువ్వు ఉంది, ఆకుముడత గిట లేదు. ఇక్కడ ఇదొక రకం తోటకూర. చూడండి, నేను గార్డెన్ మొత్తం చూపిస్తా. నా తోటలో ఏమేమి మొక్కలు ఉన్నాయని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ జీనియా మొలిసింది నారు, ఎక్కడ పడితే అక్కడ తోటలో జీనియా. ఇంకా ఇక్కడ క్యాపిస్కమ్, ఇది క్యాపిస్కమే, ఒక క్యాపిస్కమ్ కాయ గిట్ట ఉంది. ఇక చూడండి కనిపిస్తుందా?
ఇట్లా చెట్టుకు ఒకటి రెండు క్యాప్సికం కాయలు ఉంటాయి. ఇక్కడ గిట అంతా మిర్చి, ఇంకా బీన్స్, క్యాప్సికం, కొండపిండి కూర, ఇంకా ఇక్కడ దోసకాయ మొక్క, ఇంకా ఇక్కడ చుక్క కూర, ఇట్లా రకరకాల మొక్కలు చూడండి. ఇంకా ఇక్కడ బంతి పువ్వులు, మళ్ళీ కొత్తగా నారు పెట్టిన పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇది గిట నిత్యమల్లె, అక్కడక్కడ పూల మొక్కలు గిట చాలా ఉన్నాయి. ఇది ఎల్లో కలర్ నిత్యమల్లె అయితే ఇది పింక్ కలర్ నిత్యమల్లె. ఇంకా వైట్ గిట ఉండే, అన్ని విత్తనాలు ఓడగొట్టుకున్నా. పోయినసారి వైట్ గిట చాలా ఉండే. ఇక్కడ గిట బంతి, ఇంకా ఇక్కడ టమాటా మొక్క, అలాగే మల్బరీ మొక్క, ఇట్లా కొమ్మతోటి పెడితే వచ్చేసిన మొక్క. ఇక ఇందులోనే బీన్స్, మళ్ళీ చిన్న చిన్నగా కొత్తగా క్యాబేజీ, కాలీఫ్లవర్ పెట్టుకున్నా. ఇక చూడండి ఇక్కడ, అంటే ఒక పంట అయిపోతుంటుంది, ఒక పంట ఇప్పుడు ఒక నెల పోతే వస్తుంది, ఒక పంట మళ్ళీ ఇట్లా నాటుకుంటా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయ మొక్కలు, ఇది పాత మొక్కే. ఇంకా ఇక్కడ అంతా చాందిని నారు పెట్టుకున్నా, పూల నారు. ఇక చూడండి, ఒక్కొక్క నీళ్ళ డబ్బాలో రెండు రెండు మొక్కలు పెట్టినా, చాందిని పూల నారు నర్సరీలో తెచ్చి పెట్టినా. ఇంకా ఇక్కడ వచ్చేసి వంకాయ, అంటే తెల్ల వంకాయలు ఉంటాయి కదా అది. ఇట్లా మళ్ళీ చాందిని, మళ్ళీ కొత్తగా వంకాయ నారు, అలాగే ఆకుకూరలు, ఎర్ర తోటకూర అన్ని మళ్ళీ విత్తనాలు అవుతున్నాయి. ఇంకా ఇక్కడ గిట బ్రొకోలీ, ఇవన్నీ బ్రొకోలీయే చూడండి. ఇక ఇవన్నీ బీన్స్, చెప్పినా కదా బీన్స్ గిట నెల పోతే మనకంతా క్రాప్ అనేది వస్తుంది. ఇక చూడండి పచ్చగా ఉన్నాయి. ఇక్కడ తోటకూర, తోటకూర చూడండి మళ్ళీ విపరీతంగా ఎట్లా వస్తుందో నారులాగా. మనం ఈ పెద్ద పెద్ద తీసేసుకుంటాం కదా, మళ్ళీ చిన్నది వస్తూనే ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆర్నమెంటల్ మిర్చి, ఇగో ఇవన్నీ ఆర్నమెంటల్ మిర్చి. ఇదేమో పచ్చిమిర్చి. ఇక్కడ చూడండి, ఇదొక రకం మిర్చి, ఇదొక రకం మిర్చి, ఇదొక రకం తోటకూర. ఇవన్నీ బ్రోకోలీయే. అలాగే ఇందులలో మళ్ళీ బెండ మొక్కలు అక్కడక్కడ. చెప్తే కదా మీదికి చూపిస్తే ఎండకు అంతగా అనిపిస్తలేవు. ఇవన్నీ బెండ మొక్కలే, కింద ఇట్లా చిన్న చిన్న మొక్కలు. ఇంకా ఇక్కడ బ్రోకోలీ, టమాటో, వంకాయ, పచ్చిమిర్చి. చూడండి వంకాయలు గిట్ట ఎట్లున్నాయో. ఇవన్నీ పచ్చిమిరపకాయలే, నల్ల పచ్చిమిరపకాయలు. ఇంకా ఇది టమాటో.
ఎన్ని రకాల మిరపకాయలు చూడండి, ఇవన్నీ తెంపడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక చూడండి ఎంత లామైపోయినాయి చూడండి, చూస్తుర్రా? ఇంకా ఇక్కడ చామంతి కొమ్మలతోటి పెట్టుకున్నా, కానీ అంత హెల్తీగా రాలేవు. అంతా కట్ చేసి కొమ్మలు పెట్టింటి, హెల్తీగా రాలే. ఇక్కడ జీనియా నారు చూడండి ఎట్లా మొలిచిందో, ఇదంతా జీనియా నారే. ఇందులో ఇగో మొక్క ఉంది చూడండి, జీనియా ఫ్లవర్స్ మొక్క. ఆ విత్తనాలు ఇట్లా పడి కింద ఇట్లా మొలిచేసింది చూడండి. ఇంకా అందులో వంకాయ మొక్కలు పెట్టిన, ఈ జీనియా నారు ఎవరికైనా వీకిచ్చేస్తే ఈ వంకాయ మొక్కలు మనకు మంచిగా లేస్తాయి పైకి. ఇంకా ఇక్కడ వచ్చేసి బ్లాక్ మిర్చి, ఎన్ని తెంపినో బ్లాక్ మిర్చి. అలాగే చెర్రీ టమాటో, పెద్ద సైజు చెర్రీ టమాటో అనమాట, బిగ్ చెర్రీ టమాటో అంటాం కదా అది. ఇంకా ఇవి స్టార్ బెండకాయలు, ముళ్ళు బెండకాయలు. మళ్ళీ ఇక్కడ ఇగో జీనియా ఫ్లవర్స్, ఎక్కడ పడితే అక్కడ పీకేయాలనిపించదు, ప్రాణం కలకల అనిపిస్తుంది పీకేయాలంటే. ఇక్కడ పచ్చిమిర్చి, ఇక్కడ గిట పచ్చిమిర్చి. మీరు చూస్తారు కదా ఎన్ని పచ్చిమిరపకాయ మొక్కలు ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి హాస్టర్ విత్తనాలు పోస్తే నారు వచ్చింది, నారుతో పెట్టుకున్నా. ఇంకా ఇగో విత్తనాలు అక్కడక్కడ మొలుస్తున్నాయి చూడండి. ఇగో ఇది హాస్టర్ పూల నారే, అంటే విత్తనాలు ఇందులో పోసిన ఉంటే ఒకప్పుడు అక్కడక్కడ విత్తనం ఉండి అట్లా మొలుస్తుంటుంది దాని టైం వచ్చినప్పుడు. ఇంకా ఇదంతా తోటకూర, టమాటా చూడండి ఎట్లున్నాయో. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ మందార మొక్కలు, రకరకాల మందారాలు, ఎన్ని రకాలు. వాటి మీద ఇట్లా శంకు పువ్వులు, శంకు పువ్వుల తీగలు ఇట్లా పువ్వులు పూస్తుంటాయి ఇక చూడండి. అలాగే కాయలు, ఇష్టం ఉన్నన్ని కాయలు ఎన్ని తెంపి పెడితినో. ఇవన్నీ పూల విత్తనాలు అనమాట, శంకు పువ్వులవి. ఇక చూడండి ఇది వైట్ వైట్ శంకు అనమాట. ఇవన్నీ మందారాలే. ఆ మందారాల మీద ఇట్లా శంకు పువ్వులు తీగ వారిని అనమాట. ఇక విత్తనాలు అయితే బోలెడన్ని శంకు పువ్వుల విత్తనాలు ఎన్ని తెంపి పెట్టినో. ఇంకా ఇదొక మందారం. ఇంకా ఇవి మార్నింగ్ గ్లోరీ. ఇక చూడండి పువ్వులు మార్నింగ్ గ్లోరీ భలే ఉంటాయి. అలాగే ఇది ఒక కలర్ మార్నింగ్ గ్లోరీ, రెండు రకాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి మునగ చెట్లు, మునగ చెట్లు గిట 3-4 ఉన్నాయి చూడండి, ఇన్ని 3 చెట్లు.
చూడండి, ఇక 3 చెట్లు పెద్ద పెద్దవి మంచి పూతల మీద ఉన్నాయన్నమాట. ఇంకా అందులోనే ఇట్లా మళ్ళీ శంకు పువ్వులు చూడండి. ఇగో శంకు పువ్వు, ఇది పింక్ అనమాట. దాని కాయలు చూడండి, ఇగో ఇవన్నీ కాయలే, ఇవన్నీ కాయలే చూడండి. చాలా ఉన్నాయి కాయలు. చాలా మంది విత్తనాలు గిట్ట అడుగుతుర్రు. నేను ఆ రెడీ అయిన తర్వాత ఇస్తాను చెప్తానే ఉన్నా, కానీ మళ్ళీ మళ్ళీ అట్లే అడుగుతుర్రు. ఇక చూడండి, ఇది బ్లూ కలరు శంకు పువ్వులు. విత్తనాలు చూసిరా ఎట్లయినాయో. ఇగో ఇవన్నీ ఎండిపోయినాయి చూడండి విత్తనాలు. ఇగో ఇవన్నీ కాయలే. ఇగో గుత్తి గుత్తి చూడండి, అన్నీ ఎండిపోయినాయి. ఇవన్నీ తెంపాలి. బ్లూ కలర్ శంకు విత్తనాలు అనమాట. ముద్ద ముద్దగా ఇట్లుంటాయి. చాలా మంది అడుగుతుర్రు కదా, టైం పడుతుంది. నేను ప్రతి ఒక్కరికి కంపల్సరీ ఇస్తా. ఒక్కొక్కరికంటే నాకు టైం అనేది సరిపోదు. నేను అన్ని సేవ్ చేసి పెడుతున్నా ఈ శంకు పువ్వులు గిట. చాలా మంది అడుగుతుర్రు అనమాట పూల విత్తనాలు, ఇట్లా రకరకాల పూల విత్తనాలు. ఇప్పుడు నా తోటలో అయితే 5-6 రకాల శంకు పూల విత్తనాలు అయితే రెడీగా ఉన్నవి. కొన్ని ఇట్లా రెడీ అవుతున్నాయి అనమాట. అన్నీ రెడీ కావాలి కదా, అందరికి ఇవ్వాలి కదా. అందరికి ఇవ్వాలంటే అన్నీ రెడీ కావాలి. ఒక్కొక్కరికంటే నేను పంపించలేను, కానీ కంపల్సరీ ఇస్తా. ఇంకా ఇది వైటే. ఇంకా ఇక్కడ చూడండి, ఇది ఒక కలర్ సింగిల్ పెటలే, ఇట్లా రకరకాల అనమాట. ఇది వైటే. ఇంకా ఇది వచ్చేసి లెవెండర్ కలర్. ఇక చూడండి మంచిగా పువ్వులు వస్తున్నాయి. ఇంకా ఇక్కడ గిట చూడండి ఎన్ని పువ్వులు పూసిందో, మంచి కలర్ ఇది గిట. ఇందులో 2 మొక్కలు ఉన్నాయి. ఇగో ఇట్లా వైట్ ఉంది, అలాగే లెవెండర్ కలర్ ఉంది. ఇంకా ఇదంతా మిర్చి తోట చూడండి. మిర్చి తోటలో తోటకూర పచ్చగా వచ్చేస్తుంది. ఇంకా ఇవి వచ్చేసి పింక్ కలర్ లోటస్. ఇక చూడండి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఇది పింక్, ఇది వైట్. చిన్న డబ్బలల్లో పెట్టుకున్నా, పెద్ద వాటికి షిఫ్ట్ చేయాలన్నమాట. చక్కగా వస్తుంది. ఇంకా ఇవన్నీ శంకు పువ్వులు. ఇక్కడ గిట చూడండి ఇంకో రకం. ఇగో ఇప్పుడు పువ్వులు వస్తున్నాయి ఇవి గిట చిన్న చిన్న మొక్కలు. ఇట్లా చాలా రకాలు ఇంకా తెప్పించుకున్నా. ఇంకా ఇదంతా మిర్చి మొక్కలు, పెద్ద తోట ఇక్కడ మిర్చి తోట చూడండి. ఇవన్నీ మిరపకాయ చెట్లే. ఇంకా ఇక్కడ కూలర్ ట్రేలో చామంతి పాతది అనమాట, పోయినసారి చామంతి మళ్ళీ చిగుర్లు వచ్చి ఇట్లా వచ్చేసింది. నేను ఇంతకుముందు పువ్వులు చూపించిన చూడు, అక్కడ చామంతి తోట ఉంది, ఇక్కడ కూలర్ ట్రేలో ఉన్నాయి అనమాట. ఇంక ఇవి ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి.
ఇంకా ఈ కూలర్ ట్రేలో పుదీనా చూడండి, ఇదంతా పుదీనా. ఇంకా విత్తనాలు గిట్ట చూడండి, మందార గోంగూర విత్తనాలు అన్నీ ఇట్లా రెడీ అయినాక ఎండకెట్టిన. ఇంక ఈ లైన్లో మొత్తం వంకాయ మొక్కలు, మిర్చి మొక్కలు, ఇక చూడండి ఎట్లున్నాయో టమాటా మొక్కలు, ఇక్కడ చెర్రీ మిరపకాయలు. ఇగో ఇది కొత్తగా పెట్టిన వంకాయ మొక్క మంచిగా ఉంది చూడండి. వంకాయ మంచి వంకాయ అనమాట ఇది, టేస్ట్ మంచిగా అవుతుంది. కొత్త మొక్కలు కొన్ని పాతయన్నీ వీకేసిన. ఇట్లా ఇవన్నీ టమాటా మొక్కలు, క్యాబేజీ ఇట్లా. ఇగో ఇందులో గిట్ట టమాటాలు చూడండి, బిగ్ చెర్రీ టమాటో చాలా బాగుంటుంది ఇది. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, గుత్తులు గుత్తులు. ఇవన్నీ చెర్రీ టమాటాలే, మంచిగా పండ్లు పండినాయి చూడండి, పెద్ద సైజు అనమాట చెర్రీ టమాటాలలో. ఇంకా ఇక్కడ వచ్చేసి అల్లం, ఇగో ఈ 4 గుట్లల్లో అల్లమే పెట్టేసుకున్నా. ఇంకా ఇది హార్వెస్ట్కు రెడీగా ఉంది, తీయాలి ఈ అల్లం అంతా. మనకి ఇట్లా ఆకు అనేది ఎండిపోతే రెడీ అయినట్టు అనమాట. ఇంక ఇది పెట్టుకొని ఇంచుమించు 7-8 నెలలకు వస్తుంది అల్లం పెట్టి. అల్లం పంట గిట్ట 9 నెలల పంట, ఇంకా 9 నెలలు కాలేదు, 7వ 8వ నెలలు అవుతుంది. ఇంకా కొంచెం ఈ ఆకులన్నీ పండు బారిన తర్వాత ఈ అల్లం గిట మనం తీసుకోవచ్చు. ఇంకా ఈ కూలర్ ట్రేలో గిట బ్రోకోలీ, ఇక్కడ టమాటా, ఇంకా ఈ కొత్తగా పెట్టుకున్న క్యాబేజీ, కాలీఫ్లవర్లు, ఇక్కడ అన్ని పచ్చిమిర్చి, వంకాయలు, టమాటాలు. ఇది పచ్చిమిర్చి చూడండి, పూతల మీద ఉంది. ఇంకా ఇక్కడ గిట మొత్తం టమాటో, పచ్చిమిర్చి, ఇక రకరకాలు, ఒక్క రకం అని చెప్పేది లేదు. బెండకాయ మొక్కలు, ఇక్కడ గిట బ్రొకోలీయే చూడండి, అలాగే టమాటా. చూస్తురు కదా ఎంత పంట, చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు, మళ్ళీ తెంపుకోవడానికి రెడీగా ఉన్న మొక్కలు, ఇట్లా రకరకాల పంటలు. ఇంకా ఇదంతా కరివేపాకు. కరివేపాకు ఏమైందేమో మొత్తం రోగం పడింది చూడండి. మొత్తం బకెట్లలో పెట్టుకున్న 20 లీటర్ల బకెట్లలో 4 చెట్లు ఉన్నాయి, కానీ అంత హెల్తీగా లేదు. మొత్తం ఏమైందో ఏమో, రోగం పడ్డట్టు అయిపోయింది కరివేపాకు. ఇంకా ఇక్కడ వైట్ వంకాయలు, ఇక చూడండి తెల్లగా గుడ్ల మాదిరి ఎట్లున్నాయో కనిపిస్తున్నాయా, ఇవి తెల్ల వంకాయలు. ఇంకా ఇక్కడ మొత్తం క్యాప్సికమ్ కాయలు అన్ని 10 లీటర్ల బకెట్లలో పెట్టుకున్నా చూడండి. ఇంకా అన్ని మళ్ళీ హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయి. ఇక చూడండి, ఇవన్నీ క్యాప్సికమ్ మొక్కలే. చూడండి ఎట్లున్నాయో క్యాప్సికమ్ కనిపిస్తున్నాయా, మళ్ళీ రెడీ అయినాయి అన్నమాట తెంపుకోవడానికి. చూడండి ఇవి గిట ఇంచుమించు 20 మొక్కలు పెట్టిన క్యాప్సికమ్. ఇంకా ఈ కూలర్ ట్రేలో మళ్ళీ కొత్తగా క్యాబేజీ పెట్టుకున్నా ఇట్లా. ఇగో ఇది పాత క్యాబేజీ, ఇది తెంపుకోవడానికి ఇంకా టైం పడుతుంది. ఇంకా మళ్ళీ చిన్న చిన్న నారు ఇప్పుడు ఇట్లా పెట్టినా అనమాట. ఒకటి పోతుంటే ఒకటి ఇట్లా వస్తుంటుంది మనకి, ఎప్పుడు అట్లా పెట్టుకుంటా. ఇగో ఇది పచ్చిమిర్చి. ఇంకా ఇక్కడ టమాటా నారు పెట్టుకున్నా చూడండి. విత్తనాలు ఇట్లా పోసుకుంటా నేను కుండీలలో, ఇక నారు ఇట్లా వస్తుంది చూడండి. ఇదంతా టమాటా నారు. మళ్ళీ ఖాళీగా అవుతుంటాయి కదా, ఖాళీగా అయినప్పుడు అక్కడక్కడ నాటుతుంటా. ఇంకా ఇది వచ్చేసి వైట్ కలరు డ్రాగన్ ఫ్రూట్. ఇంకా ఇది వచ్చేసి ఎల్లో కలర్ డ్రాగన్ ఫ్రూట్ అనమాట. ఇంకా ఇక్కడ అన్ని శంకు పువ్వులే, లెవెండర్ కలర్. విపరీతంగా పూస్తుంది ఈ చెట్టు అయితే. ఈరోజు గిట 7-8 పువ్వులు ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ అన్ని టమాటాలు, బెండ మొక్క. ఇంకా ఈ కూలర్ ట్రేలో వచ్చేసి, ఇది పెద్ద కూలర్ ట్రేనే. ఇంకా ఈ కూలర్ ట్రేలో వచ్చేసి తోటకూర, ఆర్నమెంటల్ మిర్చి, అలాగే టమాటా మొక్కలు చూడండి. తోటకూర చూడండి ఎంత హెల్తీగా ఉందో, ఎర్ర తోటకూర. ఇంకా ఇదన్నీ ఆర్నమెంటల్ మిర్చి, పండ్లు పండినాయి చూడండి ఎర్రగా, మస్తులు ఉన్నాయి కదా. ఇవన్నీ ఆర్నమెంటల్ మిర్చి అన్నమాట. ఇక్కడ వచ్చేసి దొడ్డు మల్లె పూల మొక్క, ఇక్కడ వచ్చేసి సన్నజాజుల పూల మొక్క, ఇక్కడ ఆల్ స్పైసెస్ మొక్క, ఇంకా ఇక్కడ వచ్చేసి మిర్చి నారు చూడండి. మిరపకాయ విత్తనాలు వేస్తే ఇట్లా నారు వచ్చేసింది. ఇక్కడ చాందిని, ఇక్కడ మళ్ళీ క్యాబేజీ నారు, ఇక్కడనేమో లిల్లీ పువ్వులు, అలాగే మందార మొక్కలు కొమ్మలు పెట్టినా చూడండి. ఇట్లా కొమ్మలు పెడితే మనకు మంచి చిగుర్లు వచ్చేసినాయి. ఇక్కడ ఖాళీగా ఉందని చాందిని పెట్టిన, ఆల్రెడీ బెండ మొక్క ఉంది చూసిరి కదా. ఇక్కడైతే స్టార్టింగ్లోనే చూపించిన గులాబీలు, అంటే పూల మొక్కల నుంచే స్టార్ట్ చేసిన కదా. ఇదనమాట మన గార్డెన్ టూరు ఈరోజు. మరి చూసిరి కదా మన గార్డెన్లో ఎన్ని రకాల పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు ఎలా ఉన్నాయో. మరి ఇదనమాట ఈరోజు మన గార్డెన్లో ఉన్న మొక్కలు. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.